అందరికీ నమస్కారం. విజయవాడ నుంచి వారణాసి kumbhamela యాత్ర పార్ట్ టూ ఇది. చూస్తున్నారు కదా జనం ఎలా ఉన్నారో, రైళ్లలో కిక్కిరిసిపోయి ఉన్నారు. ఎక్కడికెక్కడికి ప్లాట్ఫాముల దగ్గర మొత్తం అంతా ఆపేశారనమాట. ఒక్కొక్క ప్లాట్ఫామ్ నుంచి పైకి బ్రిడ్జ్ ఎక్కిన వాళ్ళందరినీ కూడా ఆపేసి రోప్ వే అడ్డుపెట్టి ఒక్కొక్క ప్లాట్ఫామ్ వారిని వదిలిపెడుతున్నారు. అలా చేయకపోతే అస్సలు అస్తవ్యస్తం అయిపోయేది వ్యవస్థలు. చూస్తున్నారుగా జనం అందరూ ఎలా ఉన్నారో, తండోపతండాలుగా ఇసుక వేస్తే రాలనంత జనసంద్రోహం ఆ ప్రయాగ చౌకీ రైల్వే స్టేషన్లో. అర్ధరాత్రి ఒకటిన్నర సమయం అయింది దిగేటప్పుడు. అప్పటికీ జనం ఎలా ఉన్నారో చూడండి ఒక్కసారి. ఆ లగేజీ పట్టుకుని మేము కూడా బయటకు నడవడానికి ప్రయత్నిస్తున్నాం. బయట వ్యవస్థ అసలు ఎలా ఉంది అంటే ఆటో లేదు, ఏమీ లేదు, ఇసుక వేస్తే రాలనంత జనం. లోపల బయట రెండు వైపులా కూడా అలా అయిపోయింది అనమాట. ఎన్నో ఇబ్బందులు పడుకుంటూ స్టేషన్ బయటకు వచ్చి ఆటో మాట్లాడుకుని హరిజగన్నాథ శాస్త్రి గారి ఇంటికి వెళుతున్నాం. చూశారు కదా, రాత్రి సమయం రెండుంబావు. కానీ ఆ బ్రిడ్జి అంతా కూడా లైటింగ్తో శోభాయమానంగా ఎంత బాగా తీర్చిదిద్దారో, దగద్దగాయమానంగా వెలిసిపోతున్నాయి. రోడ్లు చాలా నీట్గా ఉంచారు. శ్రామికులకు రాత్రిపూట పరిశుభ్రం చేయడానికే వీలవుతూ ఉంటుంది ఉదయం పూట కన్నా. జనం చూశారా ఎలా వెళ్తున్నారో, లైన్లు కట్టుకుంటూ క్యూ క్యూ లైన్లతో. అస్సలు ఎక్కడ రోడ్లు కూడా ఖాళీ లేవు. జనం నడుచుకుంటూ అలా వెళ్ళిపోతూ ఉన్నారంతే. ఆ triveni sangamam దగ్గరికి సెక్టార్లుగా విభజించారు. చాలా బాగుంది ప్రయాణం, చాలా బాగా స్మూత్గానే సాగుతోంది. కానీ ఎక్కడికెక్కడికి సగం దూరం మాత్రమే ఆటోలు వెళ్తున్నాయి. అదిగో చూస్తున్నారు కదా, గంగలో సెక్టార్లు ఏర్పాటు చేసి టెంట్లు, కార్ పార్కింగ్లు మొత్తం అన్నీ ఏర్పాటు చేశారు. వ్యవస్థ బాగానే తీర్చిదిద్దారు. కానీ జనం మటుకు విపరీతంగా తండోపతండాలుగా కోట్లల్లో వస్తున్నారు జనం మటుకు. రాత్రి సమయం లేదు, ఇరవై నాలుగు గంటలు కూడా భక్తులు తండోపతండాలుగా ఆ ప్రయాగ క్షేత్రాన్ని దర్శించుకుని ఆ triveni sangamam లో స్నానం చేశారు. చూస్తున్నారు కదా, రాత్రిపూట ఎంత దగద్దగాయమానంగా వెలిసిపోతోందో గంగలో. ఆ బ్రి బ్రిడ్జికి కూడా లైటింగ్ వ్యవస్థ ఎలా పెట్టారో. నడుచుకుంటూ వెళ్తూనే ఉన్నారు పాదచారులు అర్ధరాత్రి రెండున్నర మూడు గంటలకు కూడా తెల్లవారుజామున. అదిగో అదే హరిజగన్నాథ శాస్త్రి గారి గృహం. తెల్లవారుజామున మూడున్నరకు చేరి ఉదయం ఏడు గంటలు అవుతోంది. ఇక సంగమ స్నానానికి బయలుదేరదామని అందరం కూడా బయలుదేరాము. చూస్తున్నారుగా ఎంతమంది, కొన్ని కోట్ల మంది జనం ఆ సంగమ స్నానానికి బయలుదేరుతూ ఉన్నారు. అదిగో నందీద్వారం. ఆ నందీద్వార దగ్గరికి చేరుకునేటప్పటికే అక్కడికి నాలుగు కిలోమీటర్ల వార దూరం ఉంది. ఆ నాలుగు కిలోమీటర్ల దూరం ఆడుతూ పాడుతూ నడుచుకుంటూ వచ్చేసాము. ఎటు చూసినా సరే కొన్ని కోట్ల మంది జనంతో జన సంద్రోహంగా మారిపోయింది. అదిగో సంగమద్వారం. ఆ సంగమద్వారం నుంచి ఇంకొక కిలోమీటర్ లోపలికి నడుచుకుంటూ వెళ్ళాము. మొత్తం మీద హరిజగన్నాథ శాస్త్రి గారింటి దగ్గర నుంచి ఆరు కిలోమీటర్ల వారు సంగమం చోటకి నడుచుకుంటూ చేరుకున్నాం. ఎటు చూసినా కూడా ఆ భక్త జన సంద్రోహం సందోహం అస్సలు ఎంత భక్తి శ్రద్ధలతో పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు చూడండి. ఎంతమంది పవిత్రమైనటువంటి kumbhamela స్నానాన్ని ఆచరిస్తూ ఉన్నారు. మేము కూడా సిద్ధమయ్యాము. ఇదిగో ఇదే క్యాప్సిల్ బ్రిడ్జ్ అంటారు. ప్రయాగరాజ్లో kumbhamela కి ఇలాంటి క్యాప్సిల్ బ్రిడ్జ్లు ముప్పై రెండు ముప్పై ఆరు దాకా వేసినట్టు ఉన్నారు. ఇక మేము ప్రయాగని వదిలిపెట్టి వారణాసి బయలుదేరుతున్నాం. అదిగో ముందు వెళ్తున్నారు మా మిత్రులు, మా అన్నయ్య. ఇక సిటీలో ఒక ఆటోలో అవి రావు కాబట్టి ఒక రిక్షా లాంటిది మాట్లాడుకుని దాని మీద లగేజీలన్నీ కూడా వేసేసుకుని ఆ పదిహేనో నెంబరు క్యాప్సిల్ బ్రిడ్జి మీద నుంచి సిటీకి అవతల వైపుగా రెండు కార్లు మాట్లాడి ఏర్పాటు చేసుకున్నాం. ఆ కార్ల దగ్గరికి మా ప్రయాణం మొదలైంది. నడక నడక నడక, ఎటు చూసినా నడకే. ఆటోలు అడుగుతుంటే ఆటోలు లేవు, బైకులు అడుగుతుంటే బైక్ మనిషికి పదిహేను వందలు రెండు వేలు ఇష్టం వచ్చినట్టు చెప్పేయడమే. చూస్తున్నారుగా మా మిత్రులు అందరూ కూడా ఇదే క్యాప్సిల్ బ్రిడ్జి మీద గంగ మీద నడుచుకుంటూ ఇలా వెళ్తున్నారు. సగం కొంత దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకా చాలా దూరం ఉందని చెప్పి మా మిత్రులందరితో కూడా కలిపి ఆ రిక్షా ఆయన మళ్ళీ వాగ్వాదానికి దిగి మళ్ళీ ఫోన్ మాట్లాడుతున్నాడు. ఆ డ్రైవర్లతో, కారు డ్రైవర్లతో ఫోన్ మాట్లాడడానికి ప్రయత్నించాము. కొంత దూరం వెళ్ళరా నాయనా అని చాలా బాధగా వాడిని బతిమాలాడుకుంటే కొంత దూరం వచ్చాడు. చూస్తున్నారుగా మా స్నేహితులు అందరూ కూడా ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాము. ముందు రిక్షా మీద మా లగేజీ అంతా పెట్టేశాం. ఎట్టకేలకి కార్లు ఎక్కాము సాయంత్రం ఆరుంబావుకి. ఇంకా చీకటి పడలేదు. చూశారా ట్రాఫిక్ ఎలా ఉందో? అస్సలు ఎటు చూసినా కూడా ట్రాఫిక్ మయం, ట్రాఫిక్ జామ్ అయిపోయి అక్కడికక్కడికక్కడికక్కడికి అక్కడికక్కడికే మొత్తం అంతా ఒక మూడు గంటల పాటు ఆ ప్రయాగ చుట్టూ తిరగడమే సరిపోయింది. రాత్రి ఆరు గంటలకు ప్రయాణం మొదలైంది మా కాశీ ప్రయాణం. కార్లు ఎక్కిన తర్వాత చూశారుగా ఎంత ట్రాఫిక్ జామ్ అయిపోయిందో. ఇదిగో రాత్రి ఎనిమిదిన్నర పావుదుక్కు తొమ్మిది గంటలు అవుతుంది. ఇప్పటికీ కాశీ అలా క్షమించాలి, ప్రయాగ దగ్గరే ఉన్నాము.
ప్రయాగ నుంచి కాశీ చేరుకోవడానికి మాకు తెల్లవారుజామున పావు తక్కువ రెండయింది. ఇప్పుడు మీరు చూస్తోంది ప్రయాగకి ఊరి చివర ఉన్నటువంటి టోల్ గేట్ దగ్గరే ఉన్నాం. మిగతా వీడియో తర్వాత పార్ట్లో పెడతాను. అయ్యా చూడండి, ఎన్ని ఇబ్బందులు పడుతూ అయ్యే ప్రయాసలు పడుతూ కాశీక్షేత్రానికి చేరుకున్నాము. జై.